అబ్బా పెళ్లి పెళ్ నేను నేనెక్కడికి పోతానే నువ్వే రావాలి రాత్రికి మనిద్దరికి ఫస్ట్ నైట్ అయ్యగారు మా ఆయన గురించి మీకు తెలీదు నా గురించి వాడు తెలుసుకుంటాడులే నువ్వు వస్తే నాకు ఫస్ట్ నైట్ అవుతుంది రాకపోతే వాడికి లాస్ట్ నైట్ అవుతుంది అర్థమైందా నేపాలి నువ్వింటికొచ్చిన తరువాతే ఈ పువ్వులన్నీ ఇంత అందంగా ఎందుకు పూస్తున్నాయని నాకు అనుమానం వచ్చింది కానీ ఇప్పుడే అర్థమయ్యింది ఎందుకంటే నీ అందాలన్నీ నీళ్లలో పిండి ఈ చెట్లకు పోస్తున్నావని అందుకే నీ ఎర్రని పెదాల పువ్వుకొచ్చింది నీ బంగారు బుగ్గల మెరుపులు ఈ బంతి ఆ చామంతి తొడిమ లాంటి నీ నడుగులు ఊపుకుంటూ రాత్రికి నా మంచం ఎక్కేసావంటే నీ అందాలన్నీ కంచంలో వేసుకొని కరకరాను మిరేసి అక్కడి తీర్చుకుంటానే ఆ నా పూల మొక్కడే అబ్బా ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ముసలి నక్క గుండెలు అగ్ని కుండాలు అవుతున్నాయి పగరగిలి సెగలు కక్కుతుంది వాళ్ళ కాళ్ళు చేతులు విరిస్తే తప్ప ఈ మంటలు చల్లారావు ఇంకొకసారి వాడు ఏ పరాయి ఆడకూతుంది కన్నెత్తి చూడకూడదు అవును దెబ్బకి దెబ్బ తీసుకురండి చంద్రవంశం మగతనం ఏమిటో వాళ్ళ తరతరాలకు తెలిసేలా చేయండి వెళ్ళండి ఆత్మాభిమానం అనేది ఉన్న వాళ్ళు ప్రాణం పోయినా సరే అన్న మాట మీద నిలబడతారు అలా అన్న మాట మీద నిలబడమని ఈ అన్నమాట నిలబెట్టమని చెప్పి మరేవాళ్ళండి జరిగిన దానికి నాగుండెల్లో కూడా అగ్ని పర్వతాలు రగులుతూనే ఉన్నాయి రావు కూరలు తీయాలి వ్రతం చెడకుండానే దెబ్బకు దెబ్బ తీయాలి తీస్తాం అబ్బో అయ్యో మీరా అంటారేందయ్యా మమ్మల్ని ఏమో గదుల్లోకి రమ్మని మీరేమో అంటూ హాల్లో మూలుగుతూ కూర్చున్నారేందయ్యా ఏందయ్యా ఇందాక మా గదిలోకి వచ్చి మా బాడీతో కబడ్డీ ఆడుకునేది మీరే కదా మీరే లేదా అన్న ఇది ఖచ్చితంగా వల్లు పని అయింటుందన్న పదండి వీళ్ళ మొగ్గలు ఏం చేస్తున్నారో పద सुनते रहो है नमदगा नमदगा अब्बा अब्बा एंटेंडे दोंगेतुलकु मुतरलेसनेट्टु एय అయ్యో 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 ఈ మంగమ్మ గారి ముద్దుల మనవలురా మీరు ఏమైందిరా మీకు ఎవరు దన్నారు మమ్మల్ని కొట్టే దమ్ములు ఏ పిల్ల ఆడుకున్నాయి మరి అయ్యేస్తాయి మార్పులు ఏమిటమ్మా అది రాత్రి దొంగతున్న పోతూ దొడ్లకు దూరయ్యే వాటిని వెళ్ళకొడుతుంటే కుమ్మేసేయ్

అక్కడికి ఓ వైపు బీబీసీ న్యూస్ మరో వైపు ఈటీవీ న్యూస్ ఇంకో వైపు ఢిల్లీ దూరదర్శన్ సమాచారం ఆ మాటలు వినడం కన్నా ఈ ఆవును బాగా వేడి చేసి చెవుల్లో పోసుకోవడం మంచిదే ఏమంటున్నారా వాళ్ళు పక్కూరు ప్రెసిడెంట్ గారికి కాశ్మీర్ ఆపిల్ లాంటి నలుగురు అమ్మాయిలు ఉండేవాళ్ళట వాళ్ళను గ్యాస్ అయిపోయిన నలుగురు సిలిండర్లకు ఇచ్చి పెళ్లి చేసినారట ఆ ముదురు బెండకాయలో పెళ్ళాలని తన్నే పుట్టింటికి తరిమేసినారంటే బాధ ఏమైంది కిచెన్ బాయ్ మొగుళ్ళు లేచిన పిల్లలకు క్యా హోతా హే గుర్కా భై ఊళ్ళో అడ్డమైన మగవాళ్ళు వెంబడి పడతా హే సిగ్గుపోగడతా చిలక వస్తావా అని ఒక బల్తా హే ఫస్ట్ క్లాస్ గా ఉన్నావా ఫస్ట్ ఎయిడ్ చేసుకుందాం రా అని ఇంకో పద్ధతి బోల్తా హే బొమ్మలాగా ఉన్నావా రాత్రికి నా రూమ్ కి రా అంటూ మరో బెవర్ బోల్తా హే అంటే మీకు ఎందుకంటే కోపం వస్తుంది ఆ నలుగురు యాపిల్ బండి లాంటి పిల్లల్ని పెళ్లి చేసుకుని వదిలేసిన గ్యాస్ లేని సిలిండర్ నా కొడుకు ఇలా కాబట్టి వాళ్ళు ఎవరో చెప్పరా వాళ్ళ నాలుకలు చీరేస్తాను ఎంతమంది నాలుకలు చీరేస్తారండి మన ఇంటి బంగారం మన ఇంట్లోనే ఉండాలయ్యా జీ సాబ్ మన ఇంటి ఆడోళ్ళకి మన మగాళ్లే సెక్యూరిటీ గార్డ్ పై సాబ్ అవునయ్యా తొడగొట్టి మీ పవర్ సో ఇంటూ చూపెట్టండి మీసం మెలేసి మా అమ్మగారులను తీసుకురండి ఆ తర్వాత ఏ ఈ కుక్క మిమ్మల్ని చూసి మరగదు అన్న మీరు చెప్పింది కరెక్ట్ నాకు డౌట్ వస్తుంది వెళ్ళి తీసుకొద్దాం అమ్మా మీరు పెద్దవారు మీరు మాకు నమస్కారం చేయకూడదు ఈ చేతులతో మీ మనవరాలి పెళ్లి ఘనంగా జరగాలని ఆశీర్వదించండి దిష్టి అన్నీ దృష్టి మీ లోపల పదండి అమ్మా

మొదలు పెట్టావంటే ఏమంటున్నాడు లెగిరిపోతాయి ఆడపిల్ల కంట్లో నీళ్లు పెడితే ఏ ఇల్లునా సర్వనాశనం అయిపోతుంది అంటున్నాడు అబ్బయ్యా అమ్మగారి మాట విని అమ్మాయి గారికి దయచేసి పెళ్లి చేసేయండి సాబు నీకెలాగూ పిల్లలు లేదు అమ్మాయి గారి పెళ్ళైనా చేస్తే ఈ ఇల్లు పిల్లా పాపలతో కనకళ్ళ ఆడిపోతుందండ ఆస్తిపాస్తులు ఎన్నున్నా పోయేటప్పుడు ఇంత కూడా పట్టుకుపోలేం పోలేం అమ్మని మా ఇంటి పని కుక్కలు మా